ఏ అధికారము వలన అది అది ఏ అధికారంతో నువ్వు ఈ క్రియలు చేస్తున్నావని యేసుక్రీస్తుని అడుగుతున్నారు. మీకు అర్థం కావడం కోసం ఒక మాట చెప్తా. కరోనా టైంలో ఆనందయ్య అనే ఒక వ్యక్తి గురించి మనం న్యూస్లో చాలా విన్నాం, నాటు మందు ఇస్తున్నాడని. ఎందుకు అతన్ని మందు ఇవ్వకుండా ఆపేశారు? చెప్పు, నువ్వు చెప్పు, నీకు తెలుసు అన్నమాట. సర్టిఫికేషన్ లేదు, అధికారం లేదు. ఒక వ్యక్తికి మెడిసిన్ ఇవ్వాలి అంటే నేను ఇస్తానంటే నేను ఇచ్చిన మీకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, నేను మీకు హార్ట్కి నేను నొప్పుల టాబ్లెట్ ఇచ్చాను అనుకోండి, నన్ను తీసుకెళ్ళి జైలు వేస్తా. నాకు ఆ సర్టిఫికేషన్ లేదు. ఎవరు వైద్యం చేయాలి? డాక్టర్ గారే చేయాలి వైద్యం. సునీల్ కుమార్ వైద్యం చేయడానికి సునీల్ కుమార్కి అది సర్టిఫికేషన్ అనేది లేదు. మీకు చెప్పా, కొన్ని సంవత్సరాల క్రితము గోకవరం అనేటువంటి ఒక గ్రామంలో విజయరాయిలో సంబంధించినటువంటి ఒక విజయరాయికి సంబంధించినటువంటి ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడు, క్యాన్సర్ వ్యాధి చేత ఒక ఆవిడ బాధపడుతూ ఉంటే ఎవరో చెప్పారు ఫలానా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళండి అని. ఆమె అతడు ఆమె వెన్నెముక మీద ఎలాగ కాలు పెట్టి నీకు క్యాన్సర్ వ్యాధి పోయింది, టాబ్లెట్లు వేసుకోవద్దు అన్నాడు. వేసుకోవద్దు అని చెప్పి ఏం చేశాడు? ఆ రోజే ఆవిడికి నేను తీసుకెళ్ళి బ్యాప్టిజం ఇచ్చాడు. పది రోజులు బ్రతకాల్సిన కనీసం ఒక నెల రోజులైనా బ్రతుకుండేది ఆవిడ. మూడు రోజులు కూడా బ్రతకలేదు. ఆమె చనిపోయిందని ఫోన్ చేస్తే వాడు ఫోను కూడా అటెంప్ట్ చేయలేదు చనిపోయిన విషయం తెలిసి. ఎందుకంటే అక్కడికి వెళ్తే తొక్కి బట్టి నారదేస్తారు కాబట్టి. వాస్తవానికి అలాంటి వాడిని జైల్లో వెయ్యాలి. పోలీసులకు తెలిసిందనుకోండి, ప్రభుత్వానికి తెలిసిందనుకోండి, ఏం చేస్తారు? అటువంటి వాడిని తీసుకుని వెళ్ళి పడేయాలి. వీడెవడు మెడిసిన్ వేసుకోవడానికి వీల్లేదని చెప్పడానికి? డాక్టర్స్ వాళ్ళంత ఖర్చు పెట్టుకొని డబ్బులు పెట్టుకొని వాళ్ళు వీడు మెడిసిన్ వేసుకోవద్దు అని అబద్ధం చెప్పాడు అని అంటే వీడు వీడికి ఎవరిచ్చారు అధికారం? That that's not correct. అందుకని యేసుక్రీస్తుని అడుగుతూ ఉంటున్నారు, what you have authority, నీకే అధికారం ఉంది, నీకే సర్టిఫికేషన్ ఉంది? ఆనందయ్యని ముందు ఇవ్వకుండా ఎందుకు ఆపారు? అధికారం లేదు ఇవ్వడానికి.